Devara glimpse చూసి సంచలన కామెంట్లు చేశారు నందమూరి బాలకృష్ణ. నా బిడ్డ అద్దరగొట్టాడు అంటూ చెప్తున్నాడు. గ్లింప్సే ఇట్లుంటే సినిమా పిచ్చెక్కిచ్చేస్తుంది. నిజంగా సూపర్ ఆనందంగా ఉంది. సో ఎన్టీఆర్ ఇందులో డ్యూయల్ రోల్ చేయడమే హైలైట్ అంటే సో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ని తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. సో జాన్వీ కపూర్ ఎలా ఉంటుంది అనేది మరి ఖచ్చితంగా అయితే చాలా చాలా మరి ఎంతో మర్యాదస్తురాలు. అంతేకాకుండా ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా అయితే మరి శ్రీదేవి గారు ఉంటారు. అలాంటి జాన్వీ కపూర్ ఇప్పుడు మా ఎన్టీఆర్కి జోడీ కడుతోందంటే సూపర్ అంటున్నారు నందమూరి బాలకృష్ణ. ఫస్ట్ టైం ఇప్పుడు ఈ సినిమాలో మన ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేస్తున్నారు. అంటే ఒక స్క్రీన్లోనే ఇద్దరు ఎన్టీఆర్లు కనిపిస్తే ఎలా ఉంటుంది? గతంలో తాతగారికి సంబంధించిన విషయంలో తనని చూసి ఎంతో మురిసిపోయేవాళ్ళు. అందుకే నాన్నగారికి సంబంధించినటువంటి మరో రూపంగా అందరూ ఆయన్ని భావిస్తారు. ఎన్టీఆర్ 30 దేవరా సినిమా పేరే ఒక పవర్ఫుల్గా ఉంది. గ్లిమ్స్ ఎంత రేంజ్లో ఉందంటే ఇప్పటికే సెన్సేషన్గా మారుతోంది. సో సముద్రంలో మరి ఎగసి పడుతున్నటువంటి అలల మధ్య మరి దూసుకొస్తున్నటువంటి సింహంలా ఎన్టీఆర్ కి సంబంధించిన విజువల్స్ ఎక్సలెంట్గా ఉన్నాయంటున్నారు నందమూరి బాలకృష్ణ. సో థియేటర్లోకి రావడానికి ఏప్రిల్ 5వ తేదీన వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని, ఈ సినిమాతో jr ntr మరొక్కసారి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుని బాక్స్ ఆఫీస్ హిట్ గా ఇండియన్ సినిమా హిస్టరీని రిపీట్ చేయాలంటూ ఎంతో అద్భుతంగా విషెస్ ని అందించారు. సో బాబాయ్ దగ్గర నుంచి అపురూపమైన శుభాకాంక్షలు రావడంతో అబ్బాయి ఎన్టీఆర్ అలాగే యూసత్ ఆర్ట్స్ ఎన్టీఆర్ ఆర్ట్స్ కూడా బాలకృష్ణకి శుభాకాంక్షలు కృతజ్ఞతలు తెలియజేశారు.